ఎంఆర్ లా అసోసియేట్స్ కి శుభాకాంక్షలు తెలియజేసిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి. మాగుంట లేఔట్ లెక్చరర్స్ కాలనీలో కొత్తగా ప్రారంభమైన ఎంఆర్ లా అసోసియేట్స్ ను ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎంఆర్ లా అసోసియేట్స్ లోని కొన్ని విభాగాలను ప్రారంభించారు. అనంతరం నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, కాకు మురళి సాయి శ్రీనివాస్ రెడ్డిలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ లా అసోసియేట్స్ దినదినాభివృద్ధి చెందాలని కోరుకున్నారు. అసోసియేట్స్ అధినేత నూకరాజు మదన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, పేదలకు, ముఖ్యంగా వైట్ రేషన్ కార్డు కలిగిన వారికి ఉచితంగా న్యాయ సహాయం అందించేందుకు మేము సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
ఈరోజు ఎంఆర్ లా అసోసియేట్స్ ఈ ఎంఆర్ లా అసోసియేట్స్కి దీనికి లాయర్లుగా సోదరులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా కాకు మురళీరెడ్డి గారు, సాయి శ్రీనివాస్ రెడ్డి గారు, వీరు ముగ్గురు కూడా కలిసి ఈరోజు ఎంఆర్ లా అసోసియేట్స్ని గౌరవ పార్లమెంట్ సభ్యులు నెల్లూరు సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా శాసనసభ్యులు రెడ్డి గారు అందరం కూడా
మేడం వాయిస్ అసలు రావటం.
న్యాయవాదులు, అదేవిధంగా వారి మిత్రులందరి సమక్షంలో ప్రారంభించడం జరిగింది. ప్రత్యేకంగా ఈ ఎంఆర్ లా అసోసియేట్స్ అనేది ఎప్పుడూ లేని విధంగా ఎవరికైతే వైట్ రేషన్ కార్డు ఉందో ఆ పేదలందరూ కూడా ఉచితంగా న్యాయవాదులు అందరూ కూడా వారి పక్షాన ఉంటారు. ఫీజు వరకే వారు చెల్లించి మిగతా అన్నీ కూడా ఫ్రీగా వారు సేవ చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సేవ అనేది అన్ని రకాల్లో ఉంది. రాజకీయ రంగంలో మిగతా న్యాయ న్యాయం సంబంధించి కానీ మిగతా అన్ని కూడా సేవలు ఉన్నప్పటికీ ప్రత్యేకంగా ఈరోజు యువ న్యాయవాదులు నెల్లూరు నగరంలో ఒక ఆఫీసును ప్రారంభించి దానికి పేదలకు ఉచితంగా చేయాలనే ఆలోచన రావడం నిజంగా కూడా చాలా సంతోషకరం. నెల్లూరు నగర ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, రాబో రోజుల్లో ఎంఆర్ లా అసోసియేట్స్ మంచి పేరు సంపాదిస్తూ ఇంకా కూడా ఉన్నత స్థాయికి పోవాలని ఊరు కూడా రోజుల్లో.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు నెల్లూరు నగరం మాగుంట లేఔట్ లెక్చరర్స్ కాలనీలో ఎంఆర్ లా అసోసియేట్స్ నూతన కార్యాలయానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రారంభోత్సవం చేసినటువంటి నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, పెద్దలు, పూజ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మరియు మాకు అత్యంత ఆప్తులు, మమ్మల్ని ముందుండి నడిపించే మా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆశీస్సులతో మరియు నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఈరోజు కార్యాలయాన్ని ప్రారంభించడం చాలా శుభపరిణామం. మాకు ఎంతో ఆనందంగా ఉంది. మా ఎంఆర్ లా అసోసియేట్ సోదరులు కాకు మురళీరెడ్డి గారు, అదేవిధంగా మరో సోదరుడు సాయి శ్రీనివాస్ రెడ్డి గారు. కాకు మురళీరెడ్డి క్రిమినల్ కేసులు, సోదరుడు సాయి శ్రీనివాస్ రెడ్డి సివిల్ కేసులు. అదేవిధంగా ముగ్గురం కలిసి మాతో పాటు అసోసియేట్ అయినటువంటి మా జూనియర్లు శివ, మరొక శివ, అదేవిధంగా లోహిత, వీళ్ళందరూ కూడా ఒక మంచి సదుద్దేశంతో ఈరోజు ఎంఆర్ లా అసోసియేట్ కార్యాలయాన్ని ప్రారంభించాం. ఎంఆర్ అంటే ఎం అంటే మొరాలిటీ, are అంటే రియాలిటీ. ఎం అంటే మొరాలిటీ, are అంటే రియాలిటీ. రెండు కూడా ఏదైతే ఈ రోజు కార్యాలయాన్ని నడుపుతామని ఈ కార్యాలయాన్ని ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మా ఎంఆర్ లా అసోసియేట్ తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తాము. పిలవగానే ఇక్కడికి విచ్చేసినటువంటి నెల్లూరు బార్ అసోసియేషన్ సభ్యులకు, లాయర్లకు, పెద్దలకు, మా ఆత్మీయులకు, ముఖ్యంగా నా పంతొమ్మిది డివిజన్ ప్రజలందరికీ, పద్దెనిమిదో డివిజన్ ప్రజలందరికీ, ఇరవై డివిజన్ ప్రజలందరికీ కూడా వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాము.
నమస్కారం. ఈరోజు ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ న్యాయవాద వృత్తిలోకి వచ్చేటప్పుడు సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలని వృత్తిని ఎంచుకుంటారు. అయితే దానికి ఒక సార్థకత తీసుకొచ్చే ఒక గొప్ప ఆలోచనతో ఈరోజు ఎంఆర్ లా అసోసియేట్స్ పేరుతో సోదరులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారు, సోదరులు సాయి శ్రీనివాసరెడ్డి గారు సంయుక్తంగా కలిసి ఈరోజు ఈ కార్యాలయాన్ని పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా టీడీపీ రాష్ట్ర నాయకులు మా ఆత్మీయులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం, వారు ఏదైతే రాజకీయ రంగంలో ప్రజలకి సేవలు అందిస్తూ ఉన్నారో అదేవిధంగా ఈరోజు న్యాయం అనేది చిట్ట చివరి అట్టడుగున్నటువంటి వ్యక్తికి కూడా వారికి ఉచితంగా అందాలి. ఈరోజు కూడు గూడు గుడ్డ ఎంత ఇంపార్టెంటో ఈరోజు సమాజంలో న్యాయం అనేది కూడా ప్రతి ఒక్కరూ పొందాల్సినటువంటి హక్కు అని చెప్పి ఈరోజు రాజ్యాంగం చెప్తూ ఉంది. ఆ విలువల్ని కాపాడడం కోసం ఎంఆర్లో ఎం అంటే మొరాలిటీ, are అంటే రియాలిటీ, నైతికత, వాస్తవం రెండు ఆధారంగా నేను యొక్క వృత్తిని కొనసాగించేందుకు ఈ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం, ఈరోజు నెల్లూరు బార్ అసోసియేషన్ న్యాయవాదులందరూ వారి ఆశీస్సులు అందించడానికి, అదేవిధంగా నగరంలో ఉన్నటువంటి ప్రముఖులు, పెద్దలు, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు పార్టీలకు అతీతంగా శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరూ కూడా వచ్చినందుకు వారందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎల్లప్పుడూ ఈరోజు జిల్లా ప్రజలకి.